Welcome to aptodaynews. Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలం బట్టపనుకుల పంచాయతీ చిన్న కాట్రగడ్డ ఘాటి మధ్యలో ఇటీవల కాలంలో ఎన్హెచ్ ఐదు వందల పదహారు ఈ జాతీయ రహదారి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కొత్తగా మట్టి వేసి దానిపైన కాంక్రీట్ వేసి తాత్కాలిక రోడ్డు నిర్మించారు. ఆ మార్గం గుండా కాంట్రాక్ట్ యాజమాన్యం లారీలు గాని ప్రభుత్వ ప్రైవేట్ వాహనాలు గాని తిరుగుతూ ఉంటాయి. ఇదే క్రమంలో మట్టి లోడుతో వెళ్తున్న tipper lorry కుక్క అడ్డు రావడంతో సైడ్ ఇవ్వబోయి అదుపు తప్పి ఒక్కసారిగా boltha పడింది. ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోగా జాతీయ రహదారి గుత్తేదారులు ఊపిరి పీల్చుకున్నారు. డ్రైవర్ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు.
हाँ हाँ, ड्राइवर साइड ही मारा है पलटी सर।
ड्राइवर साइड मारा।
हाँ सर।
आ रही गाड़ी ऊपर से मट्टी लेके।
हाँ, ऊपर से मट्टी लेके आ रहा था। ये six six one eight zero sir.
One eight zero
हाँ।
one eight zero బండి పడిందంట. సిక్స్ వన్ ఎయిట్ జీరో బండి అక్కడ మనం రాళ్ళు కొట్టాం కదండి, అక్కడ ఏమో హాస్పిటల్ ఉన్నారు. Six one eight zero six one eight one అక్కడ వన్ ఫిఫ్టీ సెవెన్.
हाँ, वन फिफ्टी सेवन।
दीवार का बाहर गया नहीं तो अब मट्टी डाला उसका और पत्थर का बीच में गिरा।
हाँ, मट्टी डाला उसका पत्थर के बीच में, ये गड्ढे में।
मट्टी का पत्थर का बीच में गिरा।
हाँ हाँ हाँ, मट्टी पत्थर के बीच में।